ఒక అమ్మాయి 2 గంటల నుండి బయటే ఉంది. లోపలికి రానివ్వము అని ఎంత చెప్పినా వినట్లేదు. కావాలంటే ఇది తీసుకుని రానివ్వండి అని ఈ గోల్డ్ చైన్ తీసిచ్చింది సార్.
చూడమ్మా, ఆడవాళ్లు నిప్పు పట్టకూడదు. అంత్యక్రియలకి కర్మకాండలకి వాళ్ళు పనికిరారు.
పనికిరారా? పేగు పంచి ప్రాణం పోయగలిగిన వాళ్ళం చితి ముట్టించి మోక్షం ఇప్పించలేమా?
అయినా కర్మ చేయాలంటే గుండు కొట్టించుకోవాలి. అవుతుందా నీ వల్ల?
అమ్మా, లే పైకి. ఆ వ్యక్తి మీ నాన్న, పెదనాన్న, బాబాయ్, మామయ్య?
నా గురువు.
ఎందుకు సార్ రానిచ్చారు? అరిష్టం కదా ఆమెకి మనకి.
విద్య నేర్పేవాడి మీద కామెంట్లు జోకులు వేసే ఈ రోజుల్లో గురువు కోసం గుండు కొట్టించుకోవడం కూర్చుందయ్యా.